సులోచన విదర్భ రాజకుమార్తె. బాల్యంలోనే శాస్త్రాలు, ధర్మం, భక్తి నేర్చుకుంది. ఇంద్రజిత్తుతో వివాహమైన తర్వాత లంకలో మహారాణిగా జీవించినా ఆమె హృదయం మాత్రం శాంతి, ధర్మం వైపే ఉండేది. భర్త పరాక్రమాన్ని గౌరవించినా అన్యాయ యుద్ధంపై ఆమెకు లోతైన బాధ ఉండేది. రామాయణ యుద్ధం జరుగుతున్న రోజుల్లో ఇంద్రజిత్తు నిత్యం యజ్ఞాలు చేసి అస్త్రబలంతో రామలక్ష్మణులతో యుద్ధం చేస్తాడు. ప్రతి యుద్ధానికి ముందు సులోచన భర్త కోసం ప్రార్థించేది. విజయం కన్నా ధర్మమే గొప్పది అని ఆమె మనసులో ఎప్పుడూ ఉండేది. చివరి యుద్ధానికి ముందు రోజు సులోచనకు భయంకరమైన స్వప్నం వస్తుంది. ఇంద్రజిత్తు వీరగతిని పొందుతున్నట్టు చూసి ఆమె మనసు వణికిపోతుంది. వెంటనే భర్తను హెచ్చరిస్తూ, ఈ యుద్ధం మానేయండి, ధర్మం వైపు రండి అని వేడుకుంటుంది. కాని క్షత్రియ ధర్మం, తండ్రి ఆజ్ఞ కారణంగా ఇంద్రజిత్తు యుద్ధానికి వెళ్తాడు. ఆ యుద్ధంలో లక్ష్మణుడి చేత ఇంద్రజిత్తు వీరమరణం పొందుతాడు. భర్త మరణవార్త విన్న సులోచన కూలిపోదు, రోధించదు. తన భర్త మరణవార్త తెలిసిన వెంటనే మేఘనాథుని భార్య అయిన సులోచన తన మామగారైన రావణుని వద్దకు వెళ్ళి తన భర్త శిరస్సును తీసుకుని రావడానికి శ్రీరాముని వద్దకు వెళ్లేందుకు అనుమతింబమని ప్రార్థించింది. అందుకు రావణాసురుడు కూడా అంగీకరించి ఇలా అంటాడు. ఓ సులోచన, నువ్వే స్వయంగా రాముని వద్దకు వెళ్ళి నీ భర్త శిరస్సును తీసుకుని రావాలు అని చెప్తాడు. అయితే మేఘనాథుని సంహారానికి కొన్ని క్షణాల ముందు లక్ష్మణుడు మేఘనాథుణ్ణి సంహరించడానికి సిద్ధపడుతున్న వేళ శ్రీరాముడు లక్ష్మణుడితో ఇలా అంటాడు. ఓ లక్ష్మణ, ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో. మేఘనాథుడి శిరస్సు కింద పడకూడదు. మేఘనాథుడు నారీవ్రతాన్ని పాటించాడు. అతని భార్య పరమపతివ్రత. అటువంటి పతివ్రత భర్త యొక్క శిరస్సు నేలపైన పడితే మన సేనకు అపశకనం కలుగుతుంది అని రాముడు చెప్పగానే అప్పుడు లక్ష్మణుడు కూడా మేఘనాథుని శిరస్సు కింద పడకుండా శిరచ్ఛేదనం చేస్తాడు. తెగిపోయిన మేఘనాథుడి శిరస్సును హనుమంతుడు శ్రీరాముల వద్దకు తీసుకొనివచ్చాడు. అప్పుడే యుద్ధరంగంలోనికి సులోచన అడుగుపెట్టిందో లేదో మేఘనాథుడి కుడిభుజం ఎగిరివెళ్లి సులోచన సమీపంలో పడింది. ఆ భుజాన్ని చూసిన సులోచన ఎంతో బాధపడింది. కాని ఆ భుజాన్ని మాత్రం ముట్టుకోలేదు. ఒకవేళ ఇది పరాయి పురుషుడ భుజమైతే నాకు దోషం కలుగుతుంది అని ఆలోచించింది. అప్పుడు వెంటనే సులోచన, భుజ, నీవు నిజంగా నా స్వామి భుజమైతే నా పతివ్రత శక్తితో యుద్ధంలో జరిగిన సంగతంతా రాసి చూపించు అని ఒక కలన్ను, పత్రాన్ని ఇచ్చింది. అప్పుడా భుజం ఇలా రాసింది. నా ప్రాణప్రియమైన సులోచన, ఈ భుజం నాదే. యుద్ధంలో లక్ష్మణుడి ముందు నేను నిలవలేకపోయాను. అతని తపశ్శక్తి, ధర్మబలం నన్ను పరాజితుణ్ణి చేసింది. నా శిరస్సు శ్రీరాముని వద్ద ఉంది అని రాసింది. అప్పుడు సులోచన శ్రీరాముని వద్దకు వెళ్ళి తన భర్త శిరస్సును కోరింది. అప్పుడు శ్రీరాముడు ఎంతో గౌరవంతో ఆ శిరస్సును ఆమెకు అందించాడు. అప్పుడు సుగ్రీవుడు సులోచనను చూసి వ్యంగ్యంగా ఇలా అంటాడు.
ప్రాణంలేని భుజం రాయగలిగితే తెగిపడిన తలకాయ కూడా నవ్వగలదేమో అనంటాడు. ఆ మాటకు శ్రీరాముడు, మిత్రమా, పతివ్రత మహిమను అవమానించకు. ఆమె కోరుకుంటే ఈ శిరస్సు ఇప్పుడే నవ్వగలదు అని చెప్తాడు. ఆ మాట విన్న సులోచన, నేను త్రికరణ శుద్ధిగా నా భర్తనే దైవంగా భావించి ఉంటే ఈ శిరస్సు నవ్వాలి అని కోరుకుంటుంది. వెంటనే తెగిపోయిన శిరస్సు గట్టిగా నవ్వింది. అది చూసి అందరూ ఆశ్చర్యానికి గురై ఆమెకు నమస్కరించారు. సులోచన ప్రార్థన మేరకు ఆ రోజు యుద్ధాన్ని ఆపివేశారు. వెంటనే ఆమె లంకకు వెళ్లి సముద్రతీరంలో చితిని సిద్ధం చేసుకుని భర్త శిరస్సును ఒడిలో పెట్టుకుని అగ్నిలోకి ప్రవేశించింది. ఈ కథ వాల్మీకి రామాయణంలో కనిపించదు. కాని రామాయణ పరంపరలో వికసించిన అనేక లోకకథలు ఉన్నాయి. అటువంటి ప్రసిద్ధ లోకకథల్లో ఈ సులోచన కథ ఒకటి.